ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. లక్ష్మీదేవికి ఇష్టమైన ఐదు రాశులు, వీళ్ళతో ఎప్పుడు ధనం ఉంటుంది. ఆ ఐదు రాశులు ఏంటి అనేసి ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఉండొచ్చు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఏ ఏ రాశులపై ఎల్లప్పుడూ ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి చాలా అరుదుగానే ఆర్థిక సమస్యలు అనేవి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. కానీ మిగిలిన అన్ని రోజులు కూడా ఈ రాశుల వారికి ఆర్థిక సమస్యలు ఏమీ లేకుండా సంతోషంగానే ఉంటూ ఉంటారు. వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎప్పుడూ ఉంటుంది. మరి మీ రాశిపై కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందో ఉందేమో అనేసి లేదో అనేసి పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరూ సమస్యతోనే ఏదో ఒక సమస్యతోనే బాధపడుతూ ఉంటారు. సమస్యలు లేనటువంటి వారు ఎవరూ ఉండరు. శ్రీ కోయెల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పమనండి. గురువుగారు అయితే చాలా చక్కగా జ్యోతిష్యం అయితే చెబుతారు. ఎలాంటి సమస్య ఉన్నా గురువుగారు అయితే చాలా చక్కగా పరిష్కారం అనేది తెలుపుతారండి. అది ఏ సమస్య అయినా అవ్వచ్చు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్య, భార్యాభర్తల సమస్య, అత్తకోడళ్ళ సమస్య, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, శత్రు సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే చాలా చక్కగా పరిష్కార రూపంలో కానీ పూజల రూపంలో కానీ పరిష్కారం అయితే మనకు తెలిపి మనకున్నటువంటి సమస్యల నుండి మనకు విముక్తి వచ్చేలా చేస్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. Phone ద్వారానే జ్యోతిష్యం చెబుతారండి. నమ్మకంగా గురువుగారిని సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యల నుండి బ బయటపడండి. ఇక మిగతా విషయాల్లోకి వచ్చినట్లయితే మొట్టమొదటిగా వృశ్చిక రాశి అండి. ఈ వృశ్చిక రాశి వారు మరీ మొండిగా ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు అయితే సక్సెస్ని అందుకుంటూ ఉంటారు ఎప్పుడూ కూడా. లేదంటే ఎప్పుడూ కూడా ఓటమిని ఎదుర్కొంటూనే వస్తూ ఉంటారు. అయితే ఏది ఏమైనప్పటికీ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఈ రాశిపై ఎప్పుడూ కూడా ఉంటుంది. దాంతో కాస్త ఇబ్బందుల నుంచి బయటపడుతూ ఉంటారు. ఇక రెండవ రాశి వచ్చేసి సింహరాశి. ఈ సింహరాశిపై ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. ఈ సింహరాశిలో పుట్టినవారు కష్టపడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా జీవితంలో వీరు ముందుండాలి అనేటటువంటి ఆశతోనే ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు. వీరిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఈ రాశిపై ఎక్కువగా ఉంటుందనే చెప్పవచ్చు. దీంతో జీవితాంతం మీరు సంతోషంగా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా మీ జీవితం అనేది సా సాగుతుంది. ఇక మూడవ రాశి వచ్చేసి తులారాశి అండి. ఈ తులారాశి వారికి ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కుజుడు పాలించే ఈ రాశి ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఆర్థిక ఇబ్బందులు అనేవి చాలా తక్కువగా వస్తాయి అని చెప్పేసేవచ్చు. కుజుడు జాతకంలో మంచి స్థానంలో ఉండే ఎప్పుడూ కూడా ఈ రాశి వారికి ధనం అనేది లోటు ఉండదనే చెప్పవచ్చు.
ఇక నాలుగవ రాశి వచ్చేసి వృషభ రాశి అండి. ఈ వృషభ రాశి వారికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఎక్కువగానే ఉంటుందనే చెప్పవచ్చు. చాలా అరుదుగా వీరు పేదరికాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. ఏది ఏమైనా కానీ ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండడం వలన వీరు ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటారు అనే చెప్పవచ్చు. ఇక ఐదవ రాశి వచ్చేసి కర్కాటక రాశి అండి. ఈ కర్కాటక రాశి వారి జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటారు అనే చెప్పవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం ఈ రాశి వారిపై కూడా ఎక్కువగా ఉంటుంది. అరుదుగా మాత్రమే వీరికి ఇబ్బందులు అనేవి ఉంటాయి. ఆ తరువాత మళ్ళీ సమస్యలు అనేవి తొలగిపోతూ ఉంటాయి. ఎప్పుడూ కూడా వీరు సంతోషంగానే ఉంటారు. ఎటువంటి ఆర్థిక సమస్యలు అనేవి వీరికి చాలా తక్కువగా ఉంటాయి అనే చెప్పవచ్చు. ఇక ముఖ్య గమనికండి, ఖచ్చితమైనటువంటి ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకంపై ఆధారపడి ఉంటుంది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ ఏ రాశులపై ఉండబోతుంది అనేది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.